హలో.
మీ పేరు?
ఇందు.
ఏం చేస్తుంటారు?
BSc nursing.
BSc nursing స్టడీసా already?
Student second.
Student, okay. అంటే మీ మ్యారేజ్ మీద మీ ఎక్స్పెక్టేషన్స్?
చెప్పాను, no marriage.
No marriage, okay. మీకు రాబోయే ఎలాంటి పర్సన్ రావాలనుకుంటున్నారు మీరు?
Still not. ఎలాంటి పర్సన్ అంటే అండర్స్టాండింగ్ ఉండాలి. Do whatever you want, ఏమైనా చేసుకో, but stay loyal.
Okay. ఎంత శాలరీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
For me?
హస్బెండ్కి.
శాలరీ ఏముంటుంది?
ఏమొద్దా?
అంతే, శాలరీ అట్లా ఏం లేదు.
చూసుకోండి బ్రదర్, ప్లేస్ గుర్తుపెట్టుకోండి. శాలరీ ఏం లేకపోయినా కానీ పాపం. అంటే మినిమం ఇంత ఉండాలి అంటే ఖర్చులకి అయి ఉంటాయి కదా, ఒక 30, 50.
అలా ఏం లేదు. అట్లా ఏం లేదు.
అంటే ఆస్తి ఏమన్నా ఎక్స్పెక్ట్ చేస్తారు బాగా?
No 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 no.
apartment? Salary ఏం వద్దు కానీ ఓ బిల్డింగ్ ఉంటే చాలు.
అలా ఏం లేదు. డెవలప్ కాకపోయినా కలిసి వర్క్ చేస్తే డెవలప్ అయిపోవచ్చు.
ఓకే.
పర్సన్ మంచిగా ఉంటే చాలు, ఏం లేకపోయినా.
Height, physique?
ఒక పర్సన్ బిహేవియర్, ట్రీట్ ఎట్లా ట్రీట్ చేస్తారో దాని మీద ఉంటుంది. మంచిగా ట్రీట్ చేస్తే ఇనఫ్, ఇంకేం.
అంటే మీరు నర్సింగ్ స్టూడెంట్ ఇలా చెప్పట్లేదు, ఒక ఫిలాసఫీ పిహెచ్డి స్టూడెంట్ లా కాదు, కామన్ మ్యాన్ కి ఏం కావాలని చెప్పండి. ఒక కామన్ గర్ల్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తుంది?
బేసిక్ ఇప్పుడు చెప్పాలంటే గర్ల్స్ ఏం ఎక్స్పెక్ట్ చేయరు. జస్ట్ ట్రీట్ హర్, చాలా మంచిగా ట్రీట్ చేసినారు అనుకో, she enough for you. ఆమె చాలా అనుకుంటారు, మీరు చాలు. వాళ్ళు ఇంత ఇంత పెద్ద ఫ్యామిలీకి వదిలేసి వచ్చేస్తారు. వాళ్ళు ఎందుకు వదిలేసి వస్తారు వాళ్ళు?
ఈయన కవర్ చేయరా బ్రహ్మం.
ఫ్యామిలీకి వదిలేస్తారు ఎందుకు? తను మంచిగా చూసుకుంటే చాలు.
హ్మ్. సరే.
గర్ల్స్ ఏం ఎక్స్పెక్ట్ చేయరు, బాయ్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు.
ఇదే లాస్ట్ బయట అండి, చెప్పరండి మీకు.
Thank you.
Okay.